వరుస ఇంటర్వ్యూస్ తో ఫ్యాన్స్ ను ఫుల్ ఖుషి చేస్తున్నారు power star Pawan Kalyan. Harihara Veeramallu release సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఇంట్రెస్టింగ్ విషయాలు రివీల్ చేశారు. ఈ సందర్భంగా TV9 తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడిన పవన్ వీరమల్లు విశేషాలతో పాటు ఫ్యూచర్లో సినిమాలు చేస్తారా లేదా అన్న విషయంలో క్లారిటీ ఇచ్చారు. ఆ డీటెయిల్స్ ఆయన మాటల్లోనే విందాం పదండి. హరిహర వీరమల్లు కోసం భారీగా ప్రమోషన్స్ చేస్తున్నారు పవన్. ఇప్పటికే 2 ఈవెంట్స్ లో పాల్గొన్న పవర్ స్టార్ వైజాగ్ లో మరో ఈవెంట్ ఉంటుందని చెప్పారు. ఈ గ్యాప్ లో వరుస ఇంటర్వ్యూలతో సందడి చేస్తున్నారు. ఈ సందర్భంగా వీరమల్లు కథ, జోనర్ విషయంలో ఫుల్ క్లారిటీ ఇచ్చారు.
క్రిష్ గారు ఫౌండేషనల్ స్క్రీన్ ప్లే చేశారు. అంటే మూల కథ కానీ లేదంటే హరిహర వీరమల్లు కానీ ఇవన్నీ చేసింది. అంటే బేసిక్ స్టార్ట్ ఇది ఒక entertainment ఫిల్మ్, ఒక పీరియాడికల్ హైస్ట్ డ్రామా. అంటే ఒక కరెక్ట్గా చెప్పాలంటే ఒక పీరియాడికల్ ఒక బర్గ్లరీ. అది
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అదేంటి ఒక కోహినూర్ వజ్రం, మనందరికీ తెలిసిన కోహినూర్ వజ్రం మన భారతదేశంలో దొరికిందని తెలుసు, కానీ భారతదేశంలో ఎక్కడ దొరికిందని కాదు తెలియదు ఎవరికి, అంటే ఎక్కువ మంది తెలియదు రీసెర్చర్స్ తప్ప. అలాంటి కొల్లూరు వజ్రం మన విజయవాడలో కృష్ణా తీరంలో కొల్లూరులో దొరికింది. అది మన నిజాం నవాబు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి అది ఇక ఢిల్లీ కోటకు కూర్చుంది. ఆ పరంపర ఔరంగజేబ్ దాకా కొనసాగింది. ఔరంగజేబ్ లాంటి నియంత పాలిస్తున్న సమయంలో మన వజ్రాన్ని మనం తెచ్చుకోవాలి, ఆ దొంగిలించాలి. ఎలా వాడు వెళ్ళి ఎందుకు ఇమ్మంటే ఇవ్వడు కదా, దొంగిలించాలి ఎలా, వాడు నరహంతకుడు నియంత. సో నాకు ఆ కాన్సెప్ట్ నచ్చింది.
సినిమా ఇంత ఆలస్యం అవ్వటానికి కారణం ఏంటన్న విషయంలో కూడా క్లారిటీ ఇచ్చారు పవన్. అంతేకాదు, తన బిజీ స్కెడ్యూల్ వల్ల సినిమా కథ, మేకింగ్ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ కాలేదన్నారు. సినిమా 2 భాగాలుగా ఎందుకు చేయాల్సి వచ్చింది, ఫస్ట్ హాఫ్ డ్యూరేషన్ ఎంత ఉంటుందన్న విషయాన్ని కూడా రివీల్ చేశారు.
మెయిన్ షెడ్యూల్స్ వల్ల కాంప్రమైజ్, బట్ క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వాలి.
Exactly quality.
Quality whatever they wanted to do it they చేయొచ్చు. మెయిన్ వెరీ టైట్ ఎడిట్ ఉంటుంది. అంటే గంట కరెక్ట్గా చెప్పాలంటే running time will be around 2 గంటల 35 నిమిషాలు, 2 గంటల 33 నిమిషాలు ఉంటుంది. క్రిష్ గారు ఒరిజినల్గా స్క్రీన్ ప్లే రాసిన 4.5 గంటలు రాశారు. ఆ తర్వాత మేము స్క్రీన్ ప్లే అడాప్టేషన్స్ అన్నీ చూసుకున్న తర్వాత అది 2 భాగాలుగా తీయాలని నిర్ణయించుకున్నాం. సో దీంట్లో ఎక్కడ కూడా it's kind of అంటే fast paced action film, adventure film, kind of travel adventure అనుకోండి. ఫస్ట్ మన ఫస్ట్ పార్ట్ అంతా ఒక్క చోట మటుకు you can see the glimpses of jizya. ఒక ఫ్యాగెంట్కి వచ్చేటప్పటికి నువ్వు హిందూగా బతకాలంటే నువ్వు ట్యాక్స్ కట్టాలి. అదేదో గ్రేట్గా అండర్లైన్ చేయలేదు కానీ ఒక అంటే మీరు ఇప్పుడు టోల్ ట్యాక్స్ కట్టాలి. ఒకసారి టోల్ ట్యాక్స్ ఎదురు తిరుగుతారు కదా మనుషులు, మేము ఎందుకు కట్టాలా, మీరు ఆ జిజియాగా ఎదురు తిరిగే ఒక ఎపిసోడ్ ఉంటుంది. సో అంతే తప్ప దాన్ని ఎక్కువ కూర్చోబెట్టి దాన్ని గ్లోరిఫై చేయలేదు.
దాదాపు నెలన్నరగా హరిహర వీరమల్లు ప్రమోషన్స్ జరుగుతున్నా ఎక్కడా క్రిష్ ప్రస్తావన రాలేదు. క్రిష్ కూడా సినిమా గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దీంతో కేవలం సినిమా ఆలస్యం కావటం కాదు, యూనిట్తో డిఫరెన్సెస్ వల్ల క్రిష్ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారేమో అన్న అనుమానాలు కలిగాయి. రీసెంట్ అప్డేట్స్ తో ఆ అనుమానాలకు చెక్ పెట్టేశారు పవన్. స్వయంగా క్రిష్ టాలెంట్ ను పవన్ ఆకాశానికి ఎత్తేయటం, వ్యక్తిగత కారణాల వల్లే ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారన్న క్లారిటీ ఇవ్వడంతో ఆల్ is well అని ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు క్రిష్ కూడా స్పందించడంతో ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు.
అన్నిసార్లు నేను యాక్ట్ చేయగలను. అది నేను ప్రొడక్షన్ కూడా చేయొచ్చు కదా, నేను ప్రొడ్యూస్ కూడా చేయొచ్చు కదా. అందువల్ల నేను మోర్ ఎలిమెంట్ ప్రొడక్షన్. నేను ఇప్పుడు దాకా ప్రొడక్షన్ యాక్ట్ లేదు, వెంటనే చేస్తాను.
ఆలోచన ఉంది సార్. ఇప్పుడు
ఇప్పుడున్న పరిస్థితులకి ఖచ్చితంగా చేస్తాను.
కొత్త బ్యానర్ ఏమైనా పెట్టబోతున్నారా?
లేదు, ఆల్రెడీ నాకున్న బ్యాండ్ ఉన్నాయి, పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్.
ఏముంది?
దాన్ని నేను యాక్టివేట్ చేయకుండా వదిలేశాను పొలిటిక్స్ వల్ల. ఇప్పుడు లాస్ట్ 10 years నుంచి, 15 years నుంచి I think నా వరల్డ్.